హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, దాదాపు నేను ఒక సెవెంటీ డేస్ నుంచి అయితే ఎటువంటి వీడియో అయితే నా యూట్యూబ్ ఛానల్ అయితే నేనైతే పెట్టలేదు. సో ఈ సెవెంటీ డేస్లో మీరు ఏం సాధించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మనకి ఈ సెవెంటీ డేస్లో కూడా ఎటువంటి GDS update అయితే రాలేదు కాబట్టి నేను వీడియో అయితే చేయలేదు. అండ్ అలాగే ఈ సెవెంటీ డేస్లో అయితే నేను ఒక పెద్ద ప్రాజెక్ట్ని అయితే నేనైతే సాధించాను అనమాట. సో చాలా సంతోషంగా ఉంది. అందుకే బిజీగా ఉండి నేనైతే ఎటువంటి వీడియో అయితే చేయలేదు యూట్యూబ్లో. సో ఇప్పటి నుంచి మనకి GDS గురించి ఒక అప్డేట్ వచ్చింది కాబట్టి ఆ అప్డేట్ మీతో షేర్ చేయాలని చెప్పేసి వీడియో అయితే చేశాను. అండ్ అలాగే మీకు నాయిస్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. వైర్లెస్ మనకి మైకు అలాగే కెమెరా పెట్టుకోవడానికి అంటే ఫోన్ పెట్టుకోవడానికి స్టాండ్, ఈ రెండు అయితే కొనుక్కోవాలి. సో ఇవి రెండు కొనుక్కోవాలంటే మీ హెల్ప్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. మీ హెల్ప్ ఏమంటే ఈ వీడియోకి లైక్ చేసి ఎవరికైతే ఈ వీడియో యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేస్తే దానివల్ల రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. ఆ రెవెన్యూతో నేను ఏదైనా సాధించడం అనేది చేయగలను అనమాట. సో ఫ్రెండ్స్, మనకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా రెండు నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి అందరైతే ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే మనకి ఒక్క GDS నోటిఫికేషన్ కూడా ఇప్పటివరకు అయితే రాలేదన్నమాట. సో కాబట్టి మనకు వచ్చేసి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి దాదాపు ఈ సెవెంటీ డేస్ నుంచి చాలామంది మెసేజ్లు, కాల్స్, అలాగే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ సెక్షన్లో అన్నిట్లో అయితే అడుగుతున్నారు. సో ఒక చిన్నపాటి అప్డేట్ అయితే మనకైతే రావడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడు కూడా అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో చూసుకుంటే షెడ్యూల్ వన్, షెడ్యూల్ టూ ఇలాగా రెండు విధాలుగా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు మనకి షెడ్యూల్ వన్ టైం అయితే కంప్లీట్గా అయిపోయింది. అండ్ అలాగే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన కొన్ని స్టేట్స్ ఏవైతే ఉందో నార్త్ ఈస్ట్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, ఇక్కడ ఇంకా అయితే రిజల్ట్ అయితే పెండింగ్ ఉన్నాయి. సో ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ కూడా డిలే అవుతూ వస్తూ ఉన్నింది. సో మనకి ప్రస్తుతం వచ్చేసి షెడ్యూల్ వన్ అయితే రాదు రెండు వేల ఇరవై నాలుగులో. షెడ్యూల్ టూకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే మ్యాక్సిమం వస్తుంది. అది కూడా ఈ మంత్ మేలో అయితే ఉండదు, జూన్ అలాగే జూలై నెలలో మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వీడియో అయితేను, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.